హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సొరకాయ కూరని కుక్కర్లో రుచిగా ఎలా చేయాలో చూద్దాము. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజంత చింతపండును వేసుకొని నానబెట్టి పులుసు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగా, ఒక ఇలాచి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చెక్కు తీసుకొని కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం వేసుకున్న తాలింపులో కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా పొడిని ఇందులో వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని ఇవంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు పులుసును వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, సొరకాయలో నీరు ఉంటుంది కాబట్టి అరకప్పు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిని ఒకసారి చక్కగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన sorakaya curry అయితే రెడీ అయిపోతుంది. Please subscribe my channel.